హొలగుంద మండలంలో గడప గడప కార్యక్రమాన్ని హొలగుంద మండల కన్వీనర్ షఫీ ఉల్లా ఆధ్వర్యంలో స్థానిక ఈబీసీ కాలనీ, బీసీ కాలనీలో ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యక్రమాల్లో పాల్గొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రతి ఇంటికి తిరిగి రాబోయే కాలంలో అన్ని సంక్షేమ పథకాలు పొందాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలని కోరారు. కులం, ప్రాంతం తేడా లేకుండా పార్టీలకు అతీతంగా సంక్షేమ ఫలాలు అందుతాయని, ఆలూరు తాలూకు అభివృద్ధి చెందాలన్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి సాధ్యమవుతుందని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షికి, ఎంపీ అభ్యర్థి బివై రామయ్యకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
హొళగుందాలో ఈరోజు వాల్మీకి సోదరులు, కురుబ సోదరులు, ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మైనార్టీలు అందరూ, దూదేకులు అందరూ కలిసి కలిసి కట్టుగా అందరూ హొళగుందాలో ఈరోజు విరూపాక్షన్నకి, మన బివి రామయ్యకి గెలిపించాలని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలని, రెండు ఓట్లు వేయాలని ఇంటింటికి తిరిగి అందరూ సోదరులు, హొళగుంద సోదరులందరూ కలిసి ఇంటింటికి తిరిగి అభ్యర్థిస్తున్నాము. అన్న అన్నలకు ఇద్దరు అన్నలకు భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాము.
ఈరోజు ఈబీసీ కాలనీ, బీసీ కాలనీ గడప గడపకు ఎన్నికల ప్రచారానికి నిలిచినాము. మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కలిసి ఈరోజు భారీ ఎత్తున ప్రతి గడపకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని అందరూ కలిసి కట్టుగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. రాబోయే రోజులు రాబోయే రోజు పదమూడో తేదీ మన విరూపాక్షన్నకు భారీ మెజార్టీ మీద గెలిపించుకుంటామని, అట్లాగే బివై రామయ్య కూడా గెలిపించుకుంటామని మా ప్రజలు అందరూ కలిసికట్టుగా ప్రయత్నాలు చేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి, చేరినాయి కూడా. అక్కడ మన జగన్మోహన్ రెడ్డి గారు ఈయన టీడీపీ, ఈయన కాంగ్రెసా, బీజేపీ అని చూడకున్నట్టు అందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి పథకాలు అందించడం జరిగింది. మళ్ళీ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సీఎం ఖచ్చితంగా అవుతాడు, మన విరూపాక్షన్న ఖచ్చితంగా ఎమ్మెల్యేగా అవుతారని తెలియజేస్తున్నాం.
విరూపాక్షన్నకి అఖండ మెజారిటీతో గెలిపించాలని, ఫ్యాన్ గుర్తుకి వేసి గెలిపించాలని ప్రార్థన. ఆయనకు బివై రామయ్య గారికి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సంక్షేమ పథకాలు చూసి మన రాష్ట్రం గర్వించదగ్గ విషయం ఏమంటే ప్రజలు ఆశేష జన సముద్రంలాగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు. ఈరోజు మన కర్నూలు జిల్లా అభ్యర్థి బివై రామయ్యకి, మన ఆలూరు నియోజకవర్గ సమన్వయకర్త విరూపాక్షన్నకి అఖండ మెజార్టీతో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించవలసిందిగా ప్రార్థన.
జై జగన్,
జై జగన్.